భోగ భాగ్యాలనిచ్చే పండుగ భోగి. దక్షిణ భారతదేశంలో జరుపుకునే అతిపెద్ద పండుగల్లో సంక్రాంతి ఒకటి. ఈ పండుగని తెలుగు, తమిళ రాష్ట్రాల్లో చాలా ఘనంగా జరుపుకుంటారు. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే రోజునే Makara sankaratri అంటారు. ఈ పండుగ 3-4 రోజుల పాటు జరుపుకుంటారు. అందులో మొట్టమొదటి రోజు భోగి పండగ. ఈ భోగి పండగ రోజు తెల్లవారుజామునే లేచి ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నింటినీ కూడా భోగి మంటల్లో వేస్తారు. ప్రతి ఒక్కరి కష్టాలు, నష్టాలు, బాధలు అన్నీ మంటల రూపంలో పూర్తిగా తొలగిపోవాలని అగ్నిదేవుని ప్రార్థిస్తారు. ఈ క్రమంలోనే భోగి మంటలు ఆచారంగా వచ్చిందని చెబుతుంటారు. ఇక ధనుర్మాసం నెలంతా ఇంటి ముందు పెట్టిన గొబ్బెమ్మలను పిడకలుగా చేస్తారు. ఇలా చేసుకున్న పిడకలను భోగి మంటలో వాడతారు. అయితే ఈ పిడకల్ని ఆవు పేడతో చేస్తారు కాబట్టి గాలి శుద్ధి అయ్యి అందులో ఉండే సూక్ష్మజీవులు నశించిపోతాయని చెప్పి అందరూ భావిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఆక్సిజన్ గాలిలోకి అధికంగా విడుదలవుతుంది కాబట్టి ఈ గాలిని పీల్చుకుంటే ఆరోగ్యంకి చాలా మంచిదని చెప్పి చెప్తూ ఉంటారు మన పెద్దవాళ్ళు. చలికాలంలో ఇన్ఫెక్షన్ల కారణంగా ఏర్పడే అనేక వ్యాధులకు దీనివలన దూరంగా ఉండవచ్చు. ముఖ్యంగా భోగి మంటల్లో రావి, మామిడి, మేడి చెట్ల యొక్క బెరళ్లను వేస్తారు. వీటితో పాటు ఆవు నెయ్యిని కూడా వేస్తారు. ఈ భోగి మంటల్లో వేయబడిన 10 గ్రాముల దేశీ ఆవు నెయ్యి నుంచి 1 టన్ను ప్రాణవాయువు విడుదలవుతుంది. ఈ వాయువు అతి శక్తివంతమైనది. ఈ గాలిని పీలిస్తే శరీరంలోని 72,000 నాడుల్లోకి ప్రవేశించి శరీరాన్ని శుభ్రపరుస్తుంది. కనుక భోగి మంటలు వేయడం సాంప్రదాయంగా మన పెద్దలు పూర్వం నుంచి పాటిస్తున్న ఆచారం. మన పెద్దవాళ్ళు పాటించే ప్రతి సాంప్రదాయం వెనుక ఒక సైంటిఫిక్ రీజన్ ఉంటుందని మనందరికీ తెలుసున్న విషయమే. అయితే భోగి మంటల్లో మాత్రం ప్లాస్టిక్ వస్తువులను కానీ మరి ఏ ఇతర హానికర వాయువులను విడుదల చేసే వస్తువులను కానీ వేయకూడదు. ఈ రకంగా ఎప్పుడూ కూడా మన పెద్దవాళ్ళు భోగి మంటలు వేసినప్పుడు తెల్లవారుజామునే ముసలివాళ్ళు, వృద్ధులు, అలాగే చిన్నపిల్లలు అందరూ కూడా భోగి మంటల ముందు కొంతసేపు కూర్చుని ప్రశాంతంగా దేవుణ్ణి ప్రార్థించి వెళ్ళమని చెప్పి చెప్తూ ఉంటారు. దానికి రీజన్ ఏంటి అంటే ఈ గాలిని పీల్చుకోవడం ద్వారా మనలో ఉన్న అనారోగ్యాలన్నీ కూడా తొలగి మంటల్లో కలిసిపోయినట్టుగా అవి ఆవిరైపోయి మనకి మంచి ఆరోగ్యం చేకూరాలని చెప్పి చేస్తూ ఉంటారనమాట. అయితే భోగి పండగ రోజు తెల్లవారుజామున ఈ భోగి మంటలకు సంబంధించిన కార్యక్రమం అంతా అయిన తర్వాత అదే రోజు సాయంత్రం చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోస్తూ ఉంటారు. అయితే ఈ భోగి పళ్ళు పోయడం వల్ల వచ్చే ఉపయోగాలు ఏంటి అంటే, ముఖ్యంగా ఈ చిన్నపిల్లలకి సంపద, ఆరోగ్యం చేకూరాలని, వాళ్ళ ఆయుష్ బాగుండాలని చెప్పి కోరుకుంటూ ఉంటారనమాట. అంతేకాకుండా ఈ భోగి పండుగ సాయంత్రం చిన్నారులపై భోగి పళ్ళు పోయడం వల్ల ఇంకో రీజన్ ఏంటి అంటే వాళ్ళ యొక్క చిన్నారులపై ఉన్నటువంటి చెడు దృష్టి దోషాలు లాంటివి ఏమైనా ఉంటే తొలగిపోవాలని చెప్పి ఉద్దేశంతో భోగి పళ్ళని వాళ్ళ చుట్టూ 3 సార్లు తిప్పి వాళ్ళ తలపై నుంచి పోస్తూ ఉంటారు. ఇక ఇంకో విషయానికి వస్తే దీని వెనకాల కూడా సైంటిఫిక్ రీజన్ ఉందని చెప్పి చెప్పవచ్చు. చిన్నారుల తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుందని, అలాగే భోగి పండ్లను పోసి దాన్ని ప్రేరేపితం చేయడం ద్వారా పిల్లలకు మంచి జ్ఞాపక శక్తి పెరుగుతుందని చెప్పి కూడా నమ్మకం అనమాట. అందుకని ఏంటి అంటే 5 సంవత్సరాల లోపు పిల్లలందరికీ కూడా ఈ సంక్రాంతి పండుగ వచ్చినప్పుడు సంక్రాంతి పండుగ యొక్క ముందు రోజు అయినటువంటి భోగి రోజు సాయంత్రం చిన్నపిల్లలకి ఇలా భోగి పళ్ళు పోస్తూ ఉంటారు. ఈ రకంగా భోగి పండుగని భోగభాగ్యాల పండుగ అని కూడా పిలుస్తూ ఉంటారనమాట. ఈ సంక్రాంతి సమయంలో వచ్చేటటువంటి ఈ భోగి పండుగ మాత్రం చాలా విశిష్టమైనటువంటి పేరుని సంతరించుకుందని చెప్పి చెప్పవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.